హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Thanks for watching. చాలా అంటే చాలా బాగా చూసి మంచి సపోర్ట్ అయితే ఇస్తున్నారు బాగా. Thanks అండి. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేసి నన్ను కొంచెం ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి అన్నది కామెంట్ చేసేయండి. గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకొకటి ఏంటంటే ఈరోజు బిజినెస్ గురించి చెప్పాలి అని అంటే అసలు నేను అసలు ఈరోజు ఏం కూడా చేయలేదు ఇంట్లో. అంటే I mean to say packing అనేది ఈరోజు చేయలేదు, అంతా నాకు స్టోర్లోనే సరిపోయింది. మార్నింగ్ నుంచి నైట్ టెన్ వరకు అయితే ఉండాల్సింది వచ్చింది, అందుకోసం అయితే నేను చేయలేకపోయాను. ఇంకొకటి చాలా అంటే చాలా జరిగినాయి ఈరోజు మా స్టోర్లో. అసలు మార్నింగ్ నుంచి క్యాషియర్స్ ఎవరు లేరు, అందుకే నేను ఒక్కదాన్నే ఉండాలి ఉన్నాను కాబట్టి ఈ చాలా అంటే చాలా నైట్ వరకు అంటే ఎవరు లేరు అసలు. ఇంకా నైట్ వరకు ఉండమని చెప్పినారు. నైన్ నైన్ కాస్త టెన్ అయిందనమాట. ఇంకా అందుకే మనకి ప్యాకింగ్ చేసేకి ఇంటికి వచ్చేసరికి పిల్లలు కూడా ఏం తినకుండా పడుకున్నారు. ఆల్రెడీ మార్నింగ్ చేసినది ఉంది కాబట్టి సరిపోయింది. ఇంక వచ్చినప్పుడే ఏదో పెట్టేసుకున్నాం, తినేసినారు, పడుకున్నారు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు ప్యాకింగ్ విషయాలు చెప్పలేదని ఎందుకు ఇవి చెప్తున్నాను అనమాట. సారీ, ఎవరికైనా బోరింగ్గా ఉంటే గాన అప్పుడప్పుడు సరదాగా ఉండండి అబ్బా, నవ్వుతూ ఉండండి. నేనైతే నవ్వుతూ ఉంటాను. మ్యాక్సిమం అయితే నైంటీ నైన్ పర్సెంట్ నేను నవ్వుతూనే ఉంటాను. నాకు ఎన్ని హండ్రెడ్ పర్సెంట్ కష్టాలు ఉన్నా కానీ నైంటీ నైన్ పర్సెంట్ హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తాను. అదేంటో నేను నవ్వుతూ ఒకరిని నవ్విస్తాను అనమాట. అందుకే మిమ్మల్ని కూడా నవ్విస్తున్నాను. ఎవరైనా నవ్విన వాళ్ళు ఉంటే కింద సింబల్ వేయచ్చు కదా ఏదో ఒకటి కామెంట్లో, మళ్ళీ ఏదో అనుకునేరు. సర్లేండి, మొత్తానికైతే నా సోది మొత్తం పక్కన పెడితే ప్యాకింగ్ విషయానికి వస్తే చాలా వరకు మంచిగా రెస్పాండ్ అవుతున్నారు ప్యాకింగ్ చేసేవాళ్ళు. కొందరు అడుగుతున్నారు, ఏంటి చాక్లెట్స్ బిస్కెట్స్ మేము సేల్ చేసుకుంటాము, అవి ఎక్కడ తెచ్చుకుంటారు ఏంటి అన్నది. నేను దాన్ని టూ డేస్లో మీకు కన్ఫర్మేషన్ ఇస్తానండి. నిజంగా నేను ఆల్రెడీ సర్చ్ చేశాను. ఈరోజు ఎంత నాకు వర్క్ బిజీగా ఉన్నా కూడా మ్యాక్సిమం అంటే మ్యాక్సిమము కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను. ఎందుకంటే నేను ఎక్కువ డీవియేషన్ చేయను. దండిగా అంటే నాకేం కామెంట్స్ రావు, వచ్చే రెండు మూడు కామెంట్స్ కూడా రిప్లై ఇవ్వకపోతే మనం ఛానల్ పెట్టి కూడా వేస్ట్ అనమాట. ఎందుకంటే మనం పెట్టింది ఒకరికి చెప్పడానికి, అలాంటి వాళ్ళకు మనం రిప్లై ఇవ్వకపోతే మాత్రం చాలా అంటే చాలా వేస్ట్. మీకు చెప్తాను, ఒక టూ డేస్ టైం ఇచ్చేయండి. ఈరోజు రేపు లోపు అయితే రేపు వీడియోలో మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ కనుక్కున్నాను నేను, కనుక్కొని కొద్దిగా దాని గురించి క్లారిటీ ఇచ్చాను అనుకోండి. మనకు ఒక విషయం చెప్తున్నామంటే పర్టికులర్గా అది పర్ఫెక్ట్గా ఉంటే చెప్పాలి, లేదంటే లేదనమాట. అందుకోసం అనేసి నేను మీకు దాని గురించి చెప్పడం లేదు. అవి ఎక్కడ తెచ్చుకోవాలి అనేసి అడుగుతూ ఉన్నారు. మీకు చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లోనే నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేశానండి. ఇంకొకటి మసాలా బిజినెస్తో పాటు వీటిని ఎక్కువ హైర్ చేయండి. ఎక్కువ చేయడం వల్ల మనకు సేల్ వస్తుందని చెప్పేశాను. ఏంటంటే ఫుడ్ విషయం అనమాట. ఫుడ్ విషయానికి వచ్చిన తర్వాత కొందరు అడిగేది ఏంటంటే, మనం హోమ్ ఫుడ్స్ అనేది ఇంట్లో చేస్తాం కదా, లైసెన్స్ ఉండాలా అది ఇది అనేసి అడుగుతూ ఉన్నారు. లైసెన్స్ గురించి అయితే నాకు అంతగా పెద్దగా తెలీదు. మనమైతే పెద్దగా మార్కెటింగ్ ఏం చేస్తలేము, ఏదో చిన్న చిన్న షాప్లో కాబట్టి అంత సీన్గా మనం ఇప్పుడే చేయించుకోవాల్సిన అవసరం లేదు. మన ఇన్ కేస్ మన బిజినెస్ ఒకరు గుర్తించినారు అంటే కానీ అప్పుడు గుర్తింపు చెందినప్పుడు లైసెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ మీకు చేయించుకోవాలి, మేము ఇంకా పెద్దగా చేసుకోవాలనుకుంటే అదేం పెద్ద ఖర్చు కాదు కదా, ఒక ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ లోపల అయితే లైసెన్స్ అనేది వచ్చేస్తుంది, లేబర్ సర్టిఫికేట్ కూడా వచ్చేస్తుంది. మీరు హ్యాపీగా అయితే చేసుకోవచ్చు. బిజినెస్ అన్నది మనము ఏది చేసినా కానీ మనకి హార్ట్ టచ్ అయ్యేలా ఉందనుకోండి, అప్పుడు మన బిజినెస్ అనేది మంచి గ్రోత్ అయితే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మసాలా అంటే ఓన్లీ మసాలాతోనే మనకి అంత లాభం వస్తుందా అంటే, మసాలాతో పాటు ఇంకా మనము ఫుడ్ కానీ ఇంకా అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండాలి. నేను చాలా వరకు మీకు డైలీ చెప్పేది అవే, ఒక్క ఒక్కదాని మీద ఎప్పుడు డిపెండ్ అవ్వకూడదు, డిపెండ్ ఆన్ ఆల్ అన్నమాట. ఇప్పుడు ఒకటే దాని మీద డిపెండ్ అయినాం అనుకోండి, ఆ దానికి మనకు వెయ్యొచ్చు వేయకపోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ పెట్టి ఆ గ్లాస్లోకి కరెక్ట్ ఒకటే రాయి వేయాలంటే అది వేస్తే పడుతుందో లేదో తెలీదు. బట్ ఒక పది పదహైదు తీసి వేసామనుకోండి, ఖచ్చితంగా డెఫినెట్గా ఒకటి పడుతుంది, అంతే అన్నమాట. ఇది కూడా మనము చేసే బిజినెస్ ఎలా ఉండాలంటే ఒకదాంతోనే ఉండకూడదు, మసాలా ప్యాకెట్స్తోనే ఉండకూడదు, దాంతోపాటు ఇవి అవి ఇవి అవి అంటూ ఏదో ఒకటి రెండు మూడు రకాలుగా తీసుకెళ్ళి సేల్ చేసుకుంటే మంచిగా అయితే ప్రాఫిట్ వస్తుంది. నాకు ఈ రెండు మూడు రోజులు ఆర్డర్స్ అయితే బాగానే వస్తున్నాయి, కాకపోతే చేసే టైం లేదనమాట. నాకు సంక్రాంతి ఉంది కదా, అందుకోసం అనమాట. సంక్రాంతి ఉందంటే ఫెస్టివల్ మూడు కాబట్టి మాకు అలాగే దండి కల్ వింటర్ వేర్ కలెక్షన్ అంతా వెళ్ళిపోయి ఫ్రెష్ కలెక్షన్ వస్తుంది, వాటికి కొంచెం బిజీగా అయిపోయినాను అనమాట. ఇంకా నాకు ఈ బిజీ ఈ బిజినెస్ మీద కంటే దాని మీద ఎక్కువ ఫోకస్ అయిపోయింది. ఏంటంటే ఈ టైంలో మనం కొంచెం నెగ్లెక్ట్ చేసినాం అనుకోండి, అవసరానికి మనకు ఫుడ్ పెట్టేది కదా, ఇప్పుడు ఒకసారి మనకి ఇబ్బంది కలిగిస్తుంది, అందుకోసం అనమాట. దీని ఒక ఫిఫ్టీన్ ఈ ఫైవ్ ఫిఫ్టీన్ డేస్లో నాకు ఇదే ఎక్కువ ఉంటుంది. తర్వాత మనది కంటిన్యూ అనమాట. నేను కంటిన్యూగా చేశాను, కాకపోతే కొంచెం అంటే టైం పడుతుంది. ఈ రోజుకి ఇంతే నేను మాట్లాడగలుగుతాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి అబ్బాయి. అసలు చూస్తున్నారు కానీ చాలా అంటే చాలా thanks అనమాట. ఎందుకంటే చూసేవాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ స్కిప్ చేయకుండా చూస్తున్నారు. అదే అంటే ఇంకా చాలా ఇంట్రెస్ట్ అనమాట. వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారో నాకు అర్థం కావడం లేదు.
స్కిప్ చేయకుండా చూడడం వల్ల నాకు వాచ్ అవర్ అనేది మంచిగా వస్తుంది కాబట్టి thanks అండి. ఇలాగే చూస్తూ నన్ను సపోర్ట్ చేయండి. నాకు వ్యూస్ ఏం దండిగా రావాల్సిన అవసరం లేదు. చూసే వాళ్ళే పర్ఫెక్ట్గా స్కిప్ చేయకుండా ఈజీగా చూసారంటే నా వీడియోస్ పోతాయి. ప్లస్ ఇంకోటి నాకు మీరు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇంకా బెస్ట్ బెస్ట్ మీకు ఇంకా ఏమైనా కావాలి ఐడియాస్ అనుకుంటే మాత్రం కింద కామెంట్ చేసేయండి. ఓన్లీ ఇదే కాదు, ఇంకేదైనా కావాలనుకున్నా కూడా కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా అయితే చెప్తాను. ఇంటి దగ్గర ఉండి చేసుకునే వాళ్ళకైతే మంచిగానే ఉంటుంది ఇది. ప్రతి ఒక్కసారి చెప్తూనే ఉంటాను, ఇంటి దగ్గర ఉండి చేసుకునే వాళ్ళకి మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అని. ఇంకొకటి మనం బల్క్లో నుంచి బయట నుండి తెప్పించుకుంటే మంచిగా నిలబడుతుంది, అంటే దండిగా అనేది వస్తుంది ప్రాఫిట్. మనము హోల్సేల్గా వేసుకొని దగ్గరలో తెచ్చుకొని చేసుకుంటే కొంచెం లాస్ వస్తుంది అనమాట. నాకైతే ఇక్కడైతే కొంచెం కాస్టే పడుతుంది, కాకపోతే చూడాలి. నేను నాకు దీని మీద ఎక్కువ అది ఎక్కువ అయిపోయింది ఇప్పుడు ఈ మధ్య. మ్యాక్సిమం అయితే నాకైతే మిగులుతుంది, అందుకోసం అనేసి నేను ఇది కూడా కంటిన్యూ చేస్తున్నాను కాబట్టి నాకేం ప్రాబ్లం లేదు. రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళీ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇంతకన్నా ఇంకేం మాట్లాడలేనండి. Thanks for watching, bye bye. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. Bye bye.